సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. వాసిరెడ్డి సీతాదేవి గారు రచించిన కోతి కొబ్బరికాయ నాలుగవ భాగం. ఇప్పటి వరకు జరిగిన కథ. రైల్లో రాజమండ్రికి ఒక మీటింగ్ కోసం వెళ్తున్న వాసిరెడ్డి సీతాదేవికి మాజీ మంత్రివర్యులు పరిచయం అవుతారు. వాళ్లతో పిచ్చాపాటి సంభాషణ చేస్తూ తన తను దిగాల్సిన ఊరు రావడంతో దిగిపోయింది సీతాదేవి. ఆమె కోసం వచ్చిన కోఆర్డినేటర్ కల్పన ఆ కోనసీమకు సంబంధించిన ఒక పురాణ కథను వివరిస్తుంది. ఆ తర్వాత మీటింగులతో ఆ రోజంతా గడిచిపోతుంది. ఆ తర్వాతి రోజు అమలాపురం నుంచి బయలుదేరి దగ్గరలో ఉన్న టెంకాయపాలానికి తీసుకెళ్తుంది కల్పన. టెంకాయపాలెంలో ప్రసిద్ధి చెందిన టెంకాయ ఆంజనేయ స్వామి గుడికి తీసుకెళ్తుంది. ఆ గుడి గురించి అన్ని వివరాలు చెబుతూ ఆ గుడి వెనక ఉన్న నాలుగు ఐదు విగ్రహాలను చూపిస్తూ దాని గురించి ఒక కథ ఉందని చెబుతుంది. మళ్ళీ తిరిగి గెస్ట్ హౌస్కు బయలుదేరుతారు. సమయం మించిపోవడంతో దాన్ని అంతా కలిపి ఒక కథగా రాయమని అడుగుతుంది సీతాదేవి. ఉదయాన్నే బయలుదేరుతారు. మళ్ళీ ఆ రోజు పనులు చూసుకుంటూ తిరిగి బయలుదేరుతుండగా సీతాదేవికి తను కథ రాయమన్న సంగతి గుర్తుకు వస్తుంది. రాసావా అని అడుగుతుంది. ఒక అరవై పేజీల గుత్తిని తీసి ఇస్తుంది కల్పన. సీతాదేవి ఆ కథని చదవడానికి ప్రారంభిస్తుంది. ఆ కథ పేరు కోతి కొబ్బరికాయ. పేరు చాలా గమ్మత్తుగా ఉందని, పేరు పెట్టడంలోనే తన ప్రతిభ తెలిసిపోతుందని ఎంతో సంతోషిస్తుంది. ఆ తర్వాత కథని ప్రారంభిస్తుంది. అక్కడి వరకు చూశాం కదా. తర్వాత కల్పన రాసిన ఆ కోతి కొబ్బరికాయ కథ ఏమిటో చూద్దాం. అనగనగనగా గోదావరి అనుంగు పుత్రికలైన గౌతమి, వశిష్ఠ, వైనతేయ నదుల పరివేష్టితమైన భూభాగంలో ఓ చిన్న పల్లె ఉంది. ఆ పల్లెకు శివయ్య మకుటం లేని మహారాజు. శివయ్య భార్య గంగమ్మ ఊరంతటికీ పెద్ద ముత్తైదువు. ఆ పల్లెవాసులంతా చేపలు పట్టుకుని రహదారి పడవల్లో సరుకులు రవాణా చేసి జీవిస్తూ ఉంటారు. వాళ్ళ అవసరాలు బహు కొద్ది, కోర్కెలు చిన్నవి. విసిరిన వలలో పక్కో జల్లో పడితే చాలు, ఇంటిదాని కడుపున రెండు కాయలు కాస్తే చాలు. తగాదాలు లేవు, కార్పణ్యాలు లేవు, ఆవేశాలు అసలే లేవు. తగాదాలు ఎప్పుడేమన్నా వస్తే కుల పెద్ద శివన్న తీర్పు శివుడాజ్ఞ లాంటిది. ఇదిట్లా ఉండగా శివయ్య గంగమ్మ దంపతులకు ఓ ఆడకూతురు పుట్టింది. ఊరంతా పండగ చేసుకుంది.
అస్తారుబతంగా అల్లారు ముద్దుగా బొంత అరటిలా చప్పు చప్పున ఎదిగొస్తున్న ఆ పిల్లకు గౌరీ అని నామకరణం చేశారు శివయ్య దంపతులు. అరెరే, ఇక ఆ గౌరీ ఎలా పెరుగుతుందయ్యా అంటే, గోదారి గట్టుంది, గట్టు మీద చెట్టుంది, చెట్టు మీద పిట్టుంది, పిట్ట మనసులో ఏముందో అన్నట్టే కాకుండా గౌరమ్మ పాలపొంగు వయసులో బిగువు బిగువు వంటితో, బెదురు బెదురు చూపుతో, తలుకు బెలుకు కళ్ళతో, వంపు సంపుల హొయలతో నదీ నదాలు చెట్టు పుట్ట ఆకురెమ్మ పువ్వు రేకు వెతుకుతోంది. ఎందుకోసం? పదహారేళ్ల పల్లెపడుచు దేనికోసం వెతుకుతుంది? అందుకోసం. అది అందరికీ పండుగ రోజు. పండగలన్నింట్లోకి పెద్ద పండుగ. శివన్న కొత్త బోటు జలప్రవేశం చేసే రోజు. పల్లీయులందరూ పండగ చేసుకున్నారు. శివన్న ఇంట్లో తిని తాగి తందనాలాడుతూ పడవల రేవు కాడికొచ్చారు. శివయ్య గంగమ్మలు గంగమ్మ తల్లికి పూజలు చేశారు. కొత్త పడవకు పసుపు కుంకుమలు అద్దారు. అలనాటి దాసరాజు కుమార్తె మత్స్యగంధిలా అలంకరించుకొని గౌరీ పడవ మీదకొచ్చింది. కూతురు వెనకే శివయ్య గంగమ్మ పడవ మీదకొచ్చారు. చిన్న పెద్ద పల్లీయులంతా పడవ చుట్టూ మూగారు. శివయ్య పీచు తీయని కొబ్బరికాయ సంచిలో నుంచి తీసి పడవ ముందు భాగాన పెట్టాడు. సాంబ్రాణి కడ్డలు వెలిగించి కొబ్బరికాయల దూర్చాడు. కుంకుమ బొట్టు పెట్టి సాష్టాంగపడి కొబ్బరికాయకు మొక్కాడు. లేచి నిలబడి కొబ్బరికాయ రెండు చేతులతో పైకెత్తి పట్టుకుని జనాన్నందర్నీ కలియజూస్తూ అన్నాడు శివయ్య. గంగపుత్రులారా, పుత్రికల్లారా, మన కులాచారం ప్రకారం పడవ జలప్రవేశం చేసేటప్పుడు పీచు తీసిన కొబ్బరికాయ కొట్టి చేస్తామని మీ అందరికీ తెలుసు. మరి మా వంశాచారంగా పీచు తీయని కొబ్బరికాయ కొట్టాలన్నది కూడా మీ అందరికీ తెలిసిందే. ఇది మా తాతల నాటి నుంచి వస్తున్న ఆచారం అని కూడా మీలో పెద్దోళ్ళందరికీ తెలుసు. మా తాత ముత్తాతలు మన కులానికి పెద్దలు, పల్లెకు నాయకులు అవటాన ఇలాంటి ఆచారం ఉంది. మరి కుటుంబంలో పెద్ద కొడుకు అయినోడు కొట్టాలి ఈ కొబ్బరికాయని అని కూడా మీకు అందరికీ తెలుసు. ఉన్నదాల్లో ఒక్కగానొక్క బిడ్డ, లేక లేక కలిగిన సంతానం మా గౌరమ్మ తల్లి చేత కొబ్బరికాయ కొట్టించాలని నా అభిమతంగా ఉంది. మరి మీరేమంటారు? శివయ్య చుట్టూ ఉన్న వాళ్ళని కలయజూశాడు. అవునని అందరూ తలలూపి తమ ఆమోదాన్ని తెలియజేశారు. కానీ వయోవృద్ధుడైన పక్కయ్య అపచారం అపచారం గంగమ్మ తల్లికి అన్నాడు. ఏందిరా పక్కయ్య నువ్వంటుంది? శివయ్య పక్కయ్య ముందుకొచ్చి అన్నాడు. తొలంబరం మొగోడు కొట్టాల్సిన కొబ్బరికాయను ఆడకూతురు చేత కొట్టిస్తే గంగమ్మ తల్లికి అపకారం చేసినట్టు కాదా? కానే కాదు. ఆ మాటకొత్తే కొడుకైనా కూతురైనా గౌరమ్మే కదా నాకుంది. అయినా ఆడకూతురు కొబ్బరికాయ కొడితే అపకారం ఎట్టవుద్ది? గంగమ్మ తల్లి కూడా ఆడకూతురే కదా తర్కించాడు శివయ్య.
అవు అవు శివన్నా, నువ్వు చెప్పిందే సరైన మాట, గౌరమ్మ చేతనే కొట్టించు అన్నారందరూ. భూమికి ఆకాశానికి గాలికి గంగకు దండం పెట్టి శివయ్య కూతురు గౌరికి కొబ్బరికాయ అందించాడు. గౌరి కొబ్బరికాయ ఒక చేత్తో, హారతి పళ్ళెం మరో చేత్తో పట్టుకుని బోటంతా కలయ తిరిగి వాయుదేవుడికి వరుణదేవుడికి మొక్కి నొగలి ముందు నిలబడింది. శివన్న గంగమ్మలకు మొక్కి కొబ్బరికాయ పైకెత్తింది. గౌరమ్మ, ఒక్క దెబ్బకు పగలాలి. శివయ్య బుర్రమీసాలు తిప్పుకుంటూ గౌరికి హెచ్చరిక చేశాడు. గౌరి తన బలమంతా కుడి చేతిలోకి కూడదీసుకుంది. ఆకాశం కేసి లేచిన కొబ్బరికాయ పడవ నొగలి మీదికొచ్చినట్టే వచ్చి గౌరి చేతుల్లో నుంచి జారి గోదావరిలో పడింది. తుల్లి తూలిన గౌరి కొబ్బరికాయతో పాటు నదిలో పడింది. అందరూ హాహాకారాలు చేశారు. పక్కయ్య మాత్రం కుళ్ళు కుళ్ళుగా నవ్వుకున్నాడు. మీరేం భయపడకండి, గంగమ్మ తల్లి నా గౌరమ్మని ఏం చెయ్యదు. గోదావరిని అటు ఇటు ఆరుసార్లు ఈదగల సత్తా నా కూతురుకుంది అని అందరికీ ధైర్యం చెబుతున్న శివయ్య ఒక్కసారిగా గావుకేక పెట్టాడు. మొసలి, మొసలి, అమ్మా గౌరీ! కొర్రుమీన్లు తుల్లుతూ పొర్లుతూ పడవ దగ్గరకు ఈదుకొస్తున్న గౌరికి మొసలి ఎదురైంది. ఎండిన చెట్టు మాన్లా నీళ్లలో సగం పైన సగం కింద తేలుతూ తన వైపే నోరు తెరుచుకుని వస్తున్న మొసలిని చూసింది. గిర్రున వెనక్కి తిరిగింది. నది గోదావరిలోకి ఈదుతోంది. పడవ మీద హాహాకారాలు, ఒడ్డున ఉన్న పల్లెజనం కేకలు పెడబొబ్బలు పెడుతున్నారు. శివయ్య చేతులెత్తి కులదేవతను పిలుస్తున్నాడు. గంగమ్మ గంగాభవానికి మొక్కుతూ శోకాలు తీస్తున్నది. నదిలో మొసలి మునిగినప్పుడు గౌరి తేలుతుంది. గౌరి మునిగినప్పుడు మొసలి తేలుతుంది. ఉరవళ్ళు పరవళ్ళు తొక్కుతూ ప్రవహిస్తున్న గోదావరి నదిలో గౌరిని వెంటాడుతున్న మొసలి రాను రాను దగ్గరవుతుంది. గౌరిని రక్షించడానికి సిద్ధమైన గజ ఈతగాళ్ళు హేమాహేమీలు కాళ్ళు చల్లబడి గుడ్లు మిటకరించి ఒడ్డున నిలబడి చూస్తున్నారు. మొసళ్ళంటే గంగపుత్రులకు ఒళ్ళు తెలియని భయం మరి. శివయ్య నిర్వీరులైపోయి నిలబడిన గంగపుత్రులను కలయజూశాడు. గంగమ్మ తల్లి మీద ఆన, ఓ గంగపుత్రులారా, చెప్పేది వినండి. నా గౌరమ్మను రక్షించినోడికి నా సర్వస్వమైన గౌరినిచ్చి కళ్యాణం చేస్తా. నా యావదాస్తి ఈ కొత్త బోటు ఆడికే ఇస్తాను. ఆ అదృష్టవంతుడెవరో, వీరాది వీరుడెవడో, సూరాది సూరుడెవరో ముందుకు రండి ఎలుగెత్తి చాటాడు. అంతా మౌనంగా నిలబడ్డారు. గోదావరి గలగలలు మినహా అంతా నిశ్శబ్దం. ఇందరున్నారు మూతి మీద మీసం ఉన్నోళ్ళు, అన్ని రొయ్యమీసాలేనా? నా కూతుర్ని రక్షించేవాళ్లే లేరా? గంగమ్మ వాపోయింది.
అయితే ఇనండిరా, ఇట్టాంటి కులపోళ్లకు పెద్దగా ఉండే కంటే మొసలి నోట్లో పడి సావడం మేలు. శివయ్య తలగుడ్డ నడుంకు బిగించాడు. ఆగుమామా, నేనున్నా. సత్తిరాజు పంచె ఎగ్గట్టి చొక్కా విప్పి నదిలోకి దుంకాడు. అదే సమయంలో పడవ అవతల వైపు నుంచి మరొకడు నదిలోకి దూకి ప్రవాహంలో సొరచేపలా ఈదుకుపోతున్నాడు. ఆడెవడు? ఆశ్చర్యపోయాడు శివయ్య. ఆడు నా మేనల్లుడు ఈర్రాజు, గర్వంగా అంది గంగమ్మ. అవు శివన్న, నీ మేనల్లుడు సత్తిరాజు గెలుస్తాడో, గంగమ్మ మేనల్లుడు ఈర్రాజు గెలుస్తాడో చూడాలి. ఈ దెబ్బతో నీ అసలుకి అల్లుడెవరో తేలిపోవాలి, పడవలో ఉన్న పెద్దల్లో ఒకడన్నాడు. అవు మల్లన్న, నా బిడ్డను కాపాడినోడే నా ఇంటికి అల్లుడవుతాడు. ఇంతకీ అంటూ శివయ్య అరిచెయ్యి ఆనించుకొని దూరంగా నది మీదకు చూశాడు. ఒడ్డున ఉన్న వాళ్ళందరూ ఆతుర్తగా చూశారు. మామ నేనున్నా అన్న సత్తిరాజు మాట ఎప్పుడైతే అన్నాడో విన్నాడో ఈర్రాజు పంచె బిగించి కట్టి పట్టాకత్తి మొలలో దోసి అల్లంత దూరాన ఉన్న సత్తిరాజును చూసి కోడతాచు చందాన తల తిప్పి మీసం దువ్వి గంగమ్మ తల్లికి నమస్కరించి నదిలోకి దూకాడు. సత్తిరాజు ఈర్రాజు పోటా పోటీగా గండు మీనుల్లా ఈదుతున్నారు. నిమిషాల మీద నడిగోదారిలోకొచ్చారు. ముందు గౌరీ, గౌరిని వెన్నంటి మొసలి, మొసలి వెనుక ఈరా సత్తి. శివయ్య గంగమ్మలతో పాటు పడవ మీద ఒడ్డున ఉన్న వాళ్ళ భయాందోళనలు సంభ్రమాశ్చర్యాల్లోకి మారాయి. ఈరా సత్తి సురకత్తుల్లా మెరిసి రే రేచుక్కల్లా మొసలిని చుట్టుముట్టారు. కొద్ది క్షణాలు ఊపిరి బిగపట్టారు. గోదావరి కుంకుమ బొట్టు పెట్టుకుంది. ఎర్రచీర కట్టుకుంది. ఎర్ర రవిక తొడుక్కుంది. గోదారంతా రక్తం. అమ్మా గౌరీ! శివయ్య దంపతులు పెనుకేక వేశారు. మూడు ప్రాణులు నడి గోదారిలో, మొసలి నోట్లో. ముసలి పక్కయ్య గొనుక్కుంటున్నాడు. ఒడ్డున పల్లెపడుచులు గోడుగోడున ఏడుస్తున్నారు. పల్లెకారులు చేతులెత్తి అరుస్తున్నారు. క్షణాలు గడిచాయి. నిమిషాలు దొర్లాయి. జనం చప్పట్లు కొడుతున్నారు. ఈలలు వేస్తున్నారు. ఈరా సత్తిరాజులు గౌరిని చెరో రెక్క పట్టుకుని ఈదుకొస్తున్నారు. శివయ్య పడవ మీద మోకరిల్లి గంగమ్మ తల్లిని ప్రార్థిస్తున్నాడు. గూడెంలో కొబ్బరి చెట్టు కింద ఇంటి ముందు నలక మంచం మీద శివయ్య కొలువు తీరి ఉన్నాడు. ఆడా మగ ఆబాల గోపాలం చుట్టూ చేరి కూర్చొని ఉన్నారు. ఈర్రాజు సత్తిరాజు కులపెద్దల వెనగ్గా జనానికి కొంచెం ముందుగా నిలబడి ఉన్నారు. గౌరీ తండ్రి వెనగ్గా తల్లి పక్కన నిలబడి ఈరా సత్తిరాజుల్ని దొంగచూపులు చూస్తుంది. కొలువు తీరిన శివన్నకు కొబ్బరాకులు వింజామర్లై వీస్తున్నాయి. చల్లని నీటిగాలి.
అయినా ఉక్కగానే ఉంది అందరికీ. ఉత్కంఠంతో శివయ్యను చూస్తూ ఉన్నారు. శివయ్య లేచి నిలబడ్డాడు. అందర్నీ కలయజూశాడు. గొంతు సవరించుకొని గంభీరంగా మొదలుపెట్టాడు. గంగమ్మ తల్లిగా ప్రమాణం చేశాను. నా ప్రమాణాన్ని చెల్లించుకోబోతున్నాను. పెద్దలు మీరంతా కూడబలుక్కొని చెప్పండి. గౌరిని కాపాడిందెవరు? నా చెల్లెలి కొడుకు సత్తిరాజా? నా పెళ్ళాం తమ్ముడు కొమరుడు ఈర్రాజా? అందరికీ పెద్దవు నువ్వే, మా అందరి తగువులు తీర్చేటోడివి. మంచి సెడ్డా చెప్పేటి కుల పెద్దవు గదా, నువ్వే చెప్పాలి మరి అన్నాడు ముసలి పక్కయ్య. అరే పక్కీరి, వయసొచ్చిందిరా నీకు, కానీ బుద్ధి పెరగలేదు. ఇది నా సొంత విషయం. ఇది నాకు తేలకనే మీ ముందు పెట్టింది. ఒకడేమో నా సొంత చెల్లెలి కొడుకు, రెండో వాడేమో నా ఆడదాని స్వయాన తమ్ముడు కొడుకాయ. ఇద్దరు గౌరిని కాపాడినోళ్లే గదా, మరెట్టా? అందుకే మిమ్మల్ని కోరుతున్నా, మీరే మంచి చెప్పాలా, ఆలోచించి న్యాయమేదో చెప్పండి అని శివయ్య తిరిగి నులక మంచం మీద చక్రవర్తి సింహాసనం మీద కూర్చున్నట్టు కూర్చున్నాడు. భలే సిక్కు తెచ్చిపెట్టావు గదయ్యా శివయ్య, సనుక్కున్నాడు పక్కయ్య. మల్లన్న, మనకు తప్పేటు లేదులే మరి అంటూ పక్కయ్య జామ చెట్టు కిందకు దారితీశాడు. మరో ఇద్దరు కుల పెద్దలు అడవయ్య, జంగయ్య వాళ్ళతో చేరారు. కాలం గడిచిపోతుంది. పొద్దు నడినెత్తికొచ్చింది. ఇంకా వాళ్ళు చర్చించుకుంటూనే ఉన్నారు. చిన్న పెద్ద ఆడ మగ ఉక్కిరి బిక్కిరైపోతూ అల్లంత దూరం జామ చెట్టు కింద కూర్చున్న వాళ్ళకేసి కళ్ళు పత్తికాయలు చేసుకుని చూస్తున్నారు. అటు ఈర్రాజు వైపు వాళ్ళు, ఇటు సత్తిరాజు వైపు వాళ్ళు పెద్దల నిర్ణయం తమకే అనుకూలంగా వస్తుందనే ఆశలతో ఎదురు చూస్తున్నారు. ఇక శివయ్య గంగమ్మల సంగతి సరే సరి. ఒక్కగానొక్క బిడ్డ, బోలెడంత ఆస్తి, కొత్త పడవ, ఉత్తరోత్తర ఒక ఊరికి పెద్దరికం, కుల పెద్దరికం అన్ని గౌరిని మనువాడబోయేవాడికి దక్కుతాయి. ఆ అదృష్టం ఎవరికి పడుతుందో? తన తమ్ముడు కొడుక్కా, తన చెల్లి కొడుక్కా? ఆ ఇద్దరికి ఇదే ఆలోచన, ఒకటే ఆలోచన. ఇక గౌరమ్మ ఎలా ఉందయ్యా అంటే ఇద్దరు తనకు కావాలనుకునే వాళ్ళే. ఇద్దరికీ తనంటే వల్లమాలిన ఇష్టం. ఇద్దరూ తననే మనువాడ కోరుతున్న వాళ్ళు. మరి తనకో ఎవరంటే ఇష్టం? మదన పడిపోతూ జామ చెట్టు కింద తలలు మోటించుకొని కూర్చున్న కుల పెద్దల కేసి కన్నార్పకుండా చూస్తుంది గౌరీ. పెద్దలు ఇంకా చర్చిస్తూనే ఉన్నారు. జనంలో అలజడి బయలుదేరింది. శివయ్య అసహనంగా ఉన్నాడు. అయినా అతడు కల్పించుకోకూడదు. పెద్దల నిర్ణయం శిరసావహించాలి. గంగమ్మ తల్లి ఆనగా జనం లేచి కూర్చుంటూ బట్టల కంటిన ఇసుకను దులుపుకుంటున్నారు. ఉండి ఉండి గాలి స్తంభించిపోయింది. కొబ్బరాకు అల్లాడటం లేదు. ధనామని ఓ కొబ్బరికాయ పైనుంచి పడింది. జనం మధ్యగా శివయ్య ముందు పడింది. అందరూ తలలు పైకెత్తి చూశారు. శివయ్య మంచం మీద నుంచి ఒక్క గంతేసి దూకాడు. తల పైకెత్తి చూశాడు. రెండు చేతులు పైకెత్తి స్వామి దండాలు దండాలు అంటూ బిగ్గరగా అరిచాడు. కొమ్మ మీద నుంచి కొమ్మ మీదకు దూకుతూ కిచకిచలాడింది ఓ ఓ కోతి.
ఆంజనేయ స్వామి దండాలు, కరుణించు స్వామి కరుణించు. రెండు చేతులు పైకెత్తి కోతిని పిలిచాడు. అది కిచకిచ కొబ్బరి ఆకుల మీదుగా మరొక చెట్టు మీదకు, అక్కడి నుంచి మరొక చెట్టు మీదకు దూకుతూ వెళ్ళిపోయింది. శివయ్య వంగి కోతి పడేసిన కొబ్బరికాయ తీసుకుని కళ్ళకద్దుకున్నాడు. ఇది ఆంజనేయ స్వామివారి ప్రసాదం, నా గౌరమ్మను మనువాడబోయేవాడికి ఇస్తాను అని ప్రకటించాడు. జనం తమ ఆమోదాన్ని తెలియజేశారు. శివయ్య అటు ఇటు తిప్పి చూసుకుంటూ, ఇది ఈ కొబ్బరికాయ గోదావరి నదిలో పడిపోయింది కాదు గదా అనుకున్నాడు. ఏంది బావా కోతి ఇసిరేసిన కొబ్బరికాయ కేసు అట్టా సూత్తుండావ్ అడిగాడు సత్యరాజు తండ్రి. కళ్ళు పోతాయిరా, నోరు మూసుకో, ఇదేం కొబ్బరికాయ అనుకున్నావా అంటుండగా జామ చెట్టు నీడలో నుంచి కుల పెద్దలు కదిలి రావటం కనిపించింది శివయ్యకు. చేతిలో ఉన్న కొబ్బరికాయ గంగమ్మకిచ్చి జనం ముందుకొచ్చి నిలబడ్డాడు. నలుగురు పెద్దలు వచ్చి శివయ్య ముందు నిలబడ్డారు. గౌరీ గుండెలు గొబగొబలాడాయి. జనం ఒకళ్ళనొకళ్ళు తోసుకుని ముందుకు వస్తున్నారు. శివయ్య జనాన్ని సర్ది కూర్చోబెట్టాడు. గంగమ్మ గౌరీ తన మేనల్లుడికే దక్కుతుందని ఆశతో ఎదురు చూస్తూ ఉంది. అందరూ ఇంటుండగా మీ అభిప్రాయం ఏమిటో చెప్పండి. గౌరీని రక్షించినోడు సత్తిరాజా ఈర్రాజా నలుగురిని ఉద్దేశించి అన్నాడు శివయ్య. నేనొప్ప. ఏందే మధ్యలా నీ యవ్వ నీ గొడవ? శివయ్య పెళ్ళాన్ని గదిమాడు. ముందు సత్యరాజు ఊసెందుకెత్తావ్, వాళ్ళని చెప్పనీ మరి అంది గంగమ్మ. బాగుందే నీ యవ్వారం, ఎవడో ఓడి పేరు ముందర చెప్పాలి గదా, అట్టయితే ఈర్రాజుగాడి పేరే ముందెట్టొచ్చుగా. మంగది పెద్ద లాజిక్కు. శివయ్య తల గోక్కుంటూ ఏదో అనబోయేసరికి గౌరీ అడ్డం వచ్చింది. మీరేంది కయ్యాలాడుకుంటారు, ఆ పెద్దోళ్ళని మాట్లాడి నీయండి. ఈరాజు సత్యరాజు గౌరీ ముఖంలోకి ఒక్కసారిగా చూశారు. గౌరీ తననే కోరుకుంటుందా? మల్లన్న అడవయ్య మీరు కానియండి ఆదేశించాడు శివన్న. మల్లన్న అడవయ్య, జంగయ్య పక్కయ్య ముఖముఖాలు చూసుకున్నారు. సుప్రీంకోర్టు బెంచ్ జడ్జిమెంటు ఒక జడ్జి ద్వారా వెల్లడించినట్టు ఆ నలుగురి ఉమ్మడి తీర్పును ఎవరు తెలియజేయాలా అని మంతనాలాడుకున్నారు. ఆ భారం అందరికంటే వయసులో పెద్దయిన పక్కయ్య మీద పడింది. ఊ చెప్పు పక్కయ్య, పచ్చపాతం వద్దు, భయం అసలే వద్దు, సంశయించొద్దు, కొబ్బరికాయ పగిలేసినట్టు చెప్పు ప్రోత్సహించాడు శివయ్య. ముసలాడు అందరికంటే ముందుకొచ్చి నిలబడ్డాడు. తలగుడ్డ విప్పతీసి ముఖం తుడుచుకుని మళ్ళీ కట్టుకున్నాడు. గొంతు సకిలించి కళ్ళు చికిలించి ఇకిలించాడు. జనం ఉక్కిరి బిక్కిరైపోతున్నారు సస్పెన్స్ భరించలేక. ముసలాడు జాగు చేస్తుంటే వాళ్లకు ఒళ్ళు మండిపోతుంది. గౌరీ ముఖం జేవురించి ఈర్రాజు సత్తిరాజు బిగిసిపోయి ఉన్నారు.
పక్కయ్య, చెప్పు మీ తీర్పు శివయ్య హెచ్చరించాడు. ఎట్టకేలకు పక్కయ్య గొంతు పలికింది. గంగమ్మ శివయ్యల కూతురైన గౌరమ్మను రక్షించినోడు ఎవరయ్యా అంటే అని ఆగి ముసలాడు జనాన్ని ఓసారి కలయజూశాడు. చెప్పు చెప్పసే జనం అరిచారు. సత్యరాజు ఆగి గుటక మింగాడు. గుంపులో కలకలం. ఈర్రాజు ఆగి దగ్గాడు. పక్కయ్య నోళ్లు తెరిచినవి తెరిచినట్టే ఉండిపోయాయి. ఒరే పక్కీరిగా సంపుతున్నావురా మందిలో నుంచి అరిచాడొకడు. ఇది గీళ్ళిద్దరూ నదిలో దూకినారు. ఇద్దరు మొసల్ని చంపినారు. ఇద్దరు గౌరమ్మను రక్షించినారు. ఇద్దరు గౌరమ్మను ఒడ్డుకు చేర్చినారు. ఇందులో ఒకరు తక్కువ ఒకరు ఎక్కువ అని చెప్పడానికి వీల్లేదని మా అందరి అభిప్రాయం. అందువల్ల మా నలుగురు తీర్పు ఏంటంటే ఈర్రాజు సత్యరాజు ఇద్దరు శివయ్య కూతుర్ని రక్షించినారు. అక్కడ ఆగి శివయ్య ముఖంలోకి చూసి ఇక నీ ప్రమాణం చెల్లించుకో శివయ్య అన్నాడు పక్కయ్య. జనాన్ని మహా గొప్పగా చూసి చతికిలబడ్డాడు ఇనుప ఇసుక పర మీద. జనం బిగిసిపోయారు. ఆడి తీర్పు ఏదో ఎవడికీ అంతు చిక్కలేదు. ఓరి నీ యవ్వ, ఏం తీర్పురా ఇది? పీకల మీద పీఠముడు ఏసావేందిరా? ఇసురోలతో ఇరుక్కుపోయినట్టు ఇదేం తీర్పురా? పక్కయ్య ముఖంలో ముఖం పెట్టి చూస్తూ ఇంతకీ గౌరిని ఎవడికిచ్చి చేయమంటావురా? బిగ్గరగా సిరాగ్గా అడిగాడు శివయ్య. పక్కయ్య మిగతా ముగ్గురు కేసి చూశాడు. మళ్ళీ తలలు తలలు కూడేసి గుసగుసలాడారు. శివన్న, నీ కూతుర్ని గోదారిలో మొసలి నోట్లోంచి కాపాడినోడెవడో చెప్పమన్నావు, మేం చెప్పాము. ఇద్దరు రచించిరా రక్షించినారని మా తీర్పు. మరి నీ ప్రమాణం నువ్వెట్టా చెల్లించుకుంటావో మాకే మెరక. కూతుర్ని ఇద్దరికి మనువాడిస్తావో వదులుకుంటావో నీ ఇష్టం అని మళ్ళీ కూలబడ్డాడు పక్కయ్య. ఒరే, ఇదేమన్నా సత్యకాలం అనుకున్నావురా? అర్జునుడు కుంతమ్మ దగ్గరకొచ్చి అమ్మా అమ్మ ఓ పండు తెచ్చానంటే మంచిది కొడక, అందరూ పంచుకొని తినమంటట. ఆ మాట మీద నిలబడి ఐదుగురు అన్నదమ్ములు ద్రౌపదిని మనువాడారట. ఇదిగో అట్టుందిరా మీ తీర్పు అన్నాడు శివయ్య. అయితే నీ ఇట్టం, మా తీర్పది, ఏం చేసుకుంటావో చేసుకో అని నలుగురు న్యాయమూర్తులు వెళ్ళడానికి సిద్ధమయ్యారు. ఒరే ఆగండిరా, నే చెప్పేది కూడా వినండి మరి అని బుర్రమీసాలు సర్దుకున్నాడు శివయ్య. నా ఆస్తంతా ఒక వాటా, కొత్త పడవతో సహా రెండో వాటా ఈ గౌరీ. సాములోరి కొబ్బరికాయో జల్లెల పీతయ్య పల్లికిలించాడు. అందరూ పక్కున నవ్వారు. అరే సీతాం, దేవుడిచ్చిన కొబ్బరికాయ నా వాటాదిరా అని సత్యరాజును ఈర్రాజును దగ్గరికి పిలిచాడు. ఒరే ఇన్నారు గదరా, నా ఆస్తి కావాలో గౌరీ కావాలో కోరుకోండి, నా మాటకు తిరుగులేదు, తెలిసిందా అన్నాడు శివయ్య. ఇద్దరూ గౌరే కావాలన్నారు. జనం చప్పట్లు కొట్టారు. గౌరీ సిగ్గుపడింది. గంగమ్మ అయోమయంగా చూసింది. శివయ్య వలలో పడ్డ బొచ్చ చేపల గిలగిల్లాడా గిలగిల్లాడాడు.
కథ ఇక్కడితో ఆపుతున్నానండి. తర్వాయి భాగం వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. మరి అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.